నా పేరు వెంకటేష్, పీడిఎస్ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈ నెల 15వ తేదీన ఖమ్మం పర్యటనకు వస్తున్నటువంటి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే వస్తున్నారో ఆ పర్యటనలో భాగంగా పీడిఎస్సి పీవీఎల్గా విద్యార్థి యువజన సంఘ నాయకులకు మా విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలతో పాటు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు విన్నపించుకోవడం కొరకు అపాయింట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఈరోజు పీడిఎస్సి పీవీఎల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఖమ్మంలో ఉన్నటువంటి చర్చి కాంపౌండ్ దగ్గర వందలాది మంది విద్యార్థులతో ర్యాలీ తీయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కానీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని కానీ మేము ఒకటే కోరుకుంటున్నాం. అయ్యా, మీరు ఖమ్మం జిల్లాకు వస్తున్న సందర్భంగా ఖమ్మం జిల్లాలో మాకు చాలా విద్యారంగంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఉన్నత విద్య విద్యార్థులకు అందని ద్రాక్షలాగా మారింది. జిల్లాకు యూనివర్సిటీ ఏర్పాటు చేస్తారని చెప్పేసి కూడా మేము జిల్లాకు యూనివర్సిటీ ఏర్పాటు చేస్తారని చెప్పేసి, అదేవిధంగా జిల్లాలో ఉన్న గురుకులాలకు సొంత భవనాలు ఏర్పాటు చేయాలని, వైరా నియోజకవర్గంలో జనరల్ ప్రభుత్వ కాలేజీ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మధ్యాహ్న భోజనంతో పాటు గెస్ట్ ఫ్యాకల్టీ అయితే తీవ్రంగా సమస్య ఉన్నది, దాన్ని కూడా ఏర్పాటు రెన్యువల్ చేయాలని చెప్పేసి కూడా మేము పీడిఎస్గా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జేఎన్టీయూహెచ్ మెడికల్ కాలేజీ 2 సంవత్సరాలు అవుతుంది వచ్చి ఖమ్మం జిల్లాకి, సొంత భవనాలు ఎక్కడ కూడా ఏర్పాటు చేయలేదు, అవి కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సమస్యలు విన్నపించుకోవడం కొరకు మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మాకు అపాయింట్మెంట్ ఇప్పించండి. అరెస్టులు చేయడం కాదు, మీరు తక్షణం మాకు అపాయింట్మెంట్ ఇస్తే మేమే మా సమస్యలు ఏదైతే ఉన్నాయో మేము వచ్చి మీకు తెలియజేస్తాము. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది, ఎస్పీ గారు కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ మాకు అవకాశం ఇస్తే మేము వారికి మా సమస్యలు విన్నపించుకుంటామని చెప్పేసి కూడా సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. లేకుంటే మమ్మల్ని మీరు అరెస్ట్ చేసినా కూడా మా సెకండ్ క్యాడర్ అయినా కానీ మా సమస్యలు తెలియజేయడం కొరకు మిమ్మల్ని అడ్డుకోవడానికి కూడా మేము వెనకాడబోని చెప్పే సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.